Hi hello, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారు? అందరికీ ఫస్ట్ సారీ, ఎందుకంటే ఈ వీక్ అంతా కంటిన్యూషన్ వీడియోస్ వస్తాయి అని చెప్పి నేను మీకు మాట ఇచ్చాను. కానీ నాకేంటంటే వీడియోస్ అన్నది ఒక్క అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఎందు గురించి అంటే పిల్లలకి చాలా ఫేవర్స్గా ఉన్నాయండి ఇంట్లోనే. పిల్లలు బాగోపోతే ఇంకా మాకు ఎలాగుంటుంది, అందు గురించి అని వీడియోస్ తీయట్లేదు. మా ముగ్గురు పిల్లలకి కూడా ఫేవరిష్గా ఉంటున్నాయి. ఇప్పుడు క్లైమేట్ బాగాలేదు కదా, అయినా ఎందుకో అసలు అందరికీ ఎక్కువ జ్వరాలు. ఇంకొకటి డింగో ఫీవర్స్ అన్నది ఇప్పుడు బాగా ఎక్కువ ట్రెండ్ ఉంది. కానీ మా వాళ్ళకి వచ్చింది నార్మల్ వైరల్ ఫీవర్ వచ్చింది. 5 డేస్ నుంచి ఒకళ్ళ దగ్గర ఇంకొకరికి వచ్చింది, ఇంకా వీళ్ళతో సేవ్ అయిపోతుంది, అందుకే తీయలేదు. ఇటు శ్రావణ మాసం ఒకటి, ఇటు వీళ్ళ బాగోపోవడం, ఇటు మాకు ఇంట్లో బర్త్డేస్, పిల్లల బర్త్డేస్ కూడా అయ్యాయి కదా, వీడియో అన్నది తీయలేదండి పిల్లల బర్త్డే. ఎందుకంటే ఇన్నాళ్ళంటే కేక్ బయటను ఆర్డర్ చేసి ఇప్పుడు నేను చేయడం వల్ల ఫుల్ బిజీగా ఉన్నాను. అందు గురించి అని చెప్పి పిల్లల బర్త్డే వీడియో కూడా తీయలేదు. జస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగా కట్ చేసి సెలబ్రేట్ చేసుకుని, ఇప్పుడు కూడా ఫ్యామిలీ మెంబర్స్నే కానీ తక్కువ మంది ఈసారి. అయితే అలా అయిపోయింది. ఇంకా 1 వీక్ 10 డేస్ నుంచి అదే విధిగా అవుతుంది. సరే, ఈ రోజు ఎలాగైనా మీకు శ్రావణ మాసం ముందు ఒక వీడియో పెడదామని చెప్పి నేను ఈరోజు మీ ముందుకు వచ్చి, ఈరోజు రెసిపీ ఏంటంటే పులిహోర. అందరూ పులిహోర అంటే పులిహోర రెసిపీ ఎలాగా పెడుతున్నారు కదా, ఈరోజు మనం డిఫరెంట్గా అంటే ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది కూడా లక్ష్మీదేవికి పెట్టవచ్చు. అంటే కొంతమంది రైస్ అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, అలాగని అనుకోవచ్చు. ఇలా ఇది కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతమైన సజ్జు పులిహోర అంటారు దీన్ని. సజ్జు పులిహోర అంటే ఇలా రవ్వతో చేస్తారు. ఇది బియ్యం రవ్వ చూడండి, ఇలా ఇంత సన్నంగా ఉన్న దాంతో పులిహోర అనుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఇది. ఇది అయితే మా ఇంట్లో తక్కువ, కానీ మేము బెంగళూరులో ఉన్న బ్రాహ్మణ్స్ తెలుసు మాకు. ఆ బ్రాహ్మణ్స్ మా ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళు చెప్పారు ఇది ఎక్కువ చేసుకునేవాళ్ళు. అయితే మేము ఎప్పుడు కూడా పులిహోర అంటే రైస్తో చేయడం, పులిహోర పెట్టడం. ఇదేంటంటే న్యాచురల్ ఇంట్లో తినడానికని చేసుకుంటాం, కానీ నేను మీకు చూపించడానికని ఇది లక్ష్మీదేవి కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇది కూడా ప్రసాదాల్లో ఒక రెసిపీ అని అది వాళ్ళు మాకు చెప్పారన్నమాట. ఈ సజ్జు పులిహోర ఈరోజు ఎలా చెయ్యాలి, ఇది కూడా చాలా సింపుల్. ఆ రైస్ పులిహోర మీద చాలా సింపుల్గా ఈజీగానే చేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతుంది. ఈరోజు సజ్జు పులిహోర కావాల్సినవి ఏంటో కాదు, ముందు వండి ప్రాజెక్ట్ కావాల్సింది ఏమీ లేదు. ప్రజెంట్ ఈ రవ్వ, ఇది నేను ఒక మీకు క్వాంటిటీ చూపిస్తాను. అంటే అర కేజీ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అలాగే చింతపండు ఒక పావు నానబెట్టుకున్నాను. అంటే పావు అంటే 250 గ్రాములు నానబెట్టాను. ఇది జస్ట్ కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టండి. దీన్ని కూడా గుజ్జు తీయడం చూపిస్తాను. ఫస్ట్ మనం ఇది రవ్వ అన్నది ఎలా వండుకోవాలో చూపిస్తాను మీకు. దీనికి ముందు మీరు వీడియో చూసే ముందు ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకూడదు. ఓకేనా రండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సజ్జు పులిహోర కోసం నేను మీకు కొలతన్న చూపిస్తున్నాను చూడండి. ఈ గ్లాస్ తోటి తీసుకున్నాను.
దీంతో ఎంత అవుతుందో చూద్దాం. ఇదిగోండి, ఇంత తీసుకున్నాను. దీంతో మీరు వాటర్ కూడా ఎంత వేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇది ఒకసారి వాటర్ వేసి క్లీన్ చేసుకుందాం. పోసుకు క్లీన్ చేసుకున్నాం కదా, ఇందులోని పసుపు, మీకు కలర్ బట్టి పసుపు వేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్. ఇప్పుడు మీకు ఇది గ్లాసున్నర తీసుకున్నాను. ఈ గ్లాస్తో గ్లాస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి గ్లాస్ వేసి కొంచెం వేయండి వాటర్. గ్లాస్ గ్లాసే పడుతుంది, ఎందుకంటే ఇది పేస్ట్ అయిపోయిందంటే గనక బాగోదు, పొలుగ్గానే ఉండాలి. అందుకే గ్లాస్కి గ్లాసు. ఇదిగోండి, నేను గ్లాసున్నర వేస్తున్నాను కదా. ఇప్పుడు దీనికి సరిపడగా కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ కాదు, కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం చప్పగా ఉడుకుతుంది, మనం తర్వాత కలిపినా సరే తిన్నప్పుడు కొంచెం చప్పగా అనిపిస్తుంది. అందుకే వండినప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఎంత వేసుకోవాలో చెప్తున్నాను. గ్లాస్కి గ్లాసే వేసుకోవాలి. గ్లాస్ నోకి గ్లాస్ వాటర్ వేసి కొంచెం వేసుకుని, ఎక్కువ కాదు. నేను ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను కదా, ఇంకొంచెం వేసుకుంటున్నాను అంతే. ఇది అస్సలు పేస్ట్ అవ్వకూడదు, కొద్దిగా ఉడికి ఉడకలేనట్టు అన్న పర్లేదు, కానీ ఇది ఉడకపోయినా సరే మీకు పళ్ళు కంటుకుంటుంది. అందుకే కరెక్ట్ కొలత వేసుకోండి. కొంచెం వేసుకున్నాను అంతే. ఈ ఉప్పు వేసాం కదా, ఇది కొంచెం కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, నూనె గుర్తుపెట్టుకుని ఉప్పు, పసుపు, నూనె ఇలా ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూతని పెట్టేసుకోండి. ఏంటో అనుకోకండి, అసలు విజిల్స్ రావు కుక్కర్లు ఎంత చేసి తీసినా, అందు గురించి అని ఇలాగా ఫ్రిడ్జ్లో పెడతా. పెట్టి ముందే పెడతాను, ఎప్పుడూ ఉండవు. ఇలా జస్ట్ నేను కుక్కర్ పెడతానగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. జస్ట్ టిప్ అనుకోవచ్చు, ఇది అందరు లేడీస్ ఫాలో అవుతుంది. ఏంటంటే అది కొనడం కూడా మనం ఆలోచిస్తాం. ఏంటంటే ఒక దగ్గర ఆలోచిస్తాం, ఇంకో దగ్గర ఖర్చు పెడతాం. ఇప్పుడు మనం ఇది ఒకే ఒక విజిల్ రానివ్వాలి, ఎక్కువ వద్దు. ఒక్కటంటే ఒక విజిల్. విజిల్ రాలేనప్పుడు మీరు చూసుకోండి మీ కుక్కర్ ఎంత సేపు పడుతుంది అన్నది. ఎక్కువ విజిల్స్ అన్నది రాకూడదు, ఓకేనా? ఇప్పుడు ఇది విజిల్ వచ్చేలోపు చింతపండు పులుపు. ఇప్పుడు చింతపండు ఉంది కదా, ఇది ఇవన్నీ అది పెట్టేసుకొని స్టవ్ మీద ఇవన్నీ చేసుకోవచ్చు. ఇది ఒక పావు, అది అరకిలో, ఇది పావు. ఇలా ఒక నెట్లో వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం గిన్నె చిన్నగా అయిపోయింది.
అండి ఇలా గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ ఇది ఉడికే వరకు వెయిట్ చేయాలి. ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి, నేను ముందే చెప్పాను కదా, కుక్కర్ గ్యాస్ కట్ బాగోకపోతే విజిల్ అన్నది కష్టం. ఇదిగో చూడండి, నేను నాది అసలు విజిల్ రాలేదు, కానీ నేను అంచనాగా ఆపేసుకున్నాను. ఇదిగోండి ఇలా పొలుగ్గా వస్తుంది. ఏంటమ్మా ఇలా వస్తుంది అనమాట. సజ్జు పులిహార పేరే బాగుంది కదా. జస్ట్ నేను అంచనాగా ఆపేసుకున్నాను, ఎందుకంటే గ్యాస్ కట్టలు పనిచేయట్లేదు ఇప్పుడు, అసలు కుక్కర్లే పనిచేయట్లేదు. అంతే మ్యాక్సిమం గిన్నె. కానీ గిన్నె ఇది మీకు ఏం రవ్వ అంటే బియ్యం రవ్వ అండి. రైస్ రవ్వ అంటే ఇస్తారు బయటన, అంటే ఇడ్లీ రవ్వ కూడా కాదు, బియ్యం రవ్వ ఉంటుంది. ఉప్మాలు చేసుకుంటారు ఆ రవ్వ ఇది. రైస్ రవ్వ అంటే మీకు ప్యాకెట్స్ దొరుకుతాయి, దాంతో చేస్తారు. ఇది మీకు స్టార్టింగ్లో <laughs> చెప్పడం మర్చిపోయాను. అయితే తెలుస్తుంది కదా అని నేను అంత పర్టికులర్గా చెప్పలేదన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ఏదో చెప్దామని మర్చిపోతున్నాను. సర్లేండి, ఇది చల్లారి పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా ఒక ఖాళీ దాంట్లో తీసుకోవాలి. ఇదిగోండి ఇలా చల్లారి పెట్టుకుంటే విడివిడిగానే ఆయిల్ అది అందుకే వేసుకోవాలి. పసుపు కూడా ఇప్పుడు వేసామంటే మనకు కలదు. అదే మనం వండుకున్నప్పుడు అయితే చాలామంది కూడా రైస్లో వేసి పసుపు ఉడికించుకుంటారు, కుక్కర్లో పెట్టుకుంటారు. కానీ మేము పులిహోర అలా చేసుకోము. మాది ఎంత పులిహోర డిఫరెంట్, కానీ చాలా బాగుంటుంది మా పులిహోర. చాలామంది ఫ్యాన్స్ కూడా బయటన అంత బాగుంటుంది. ఇలాగైతే కొంతమంది రైస్లో వేసుకుని సేమ్ అలా రైస్లో వేసుకున్నట్టు ఇది వేసుకోవాలి. కాకపోతే వాటరే జాగ్రత్త వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇది నేను నువ్వుల నూనె వేస్తున్నాను, పోపుకు వేసుకోవట్లేదు, ఇందులోనే నువ్వుల నూనె వేసుకుంటున్నాను. ఎందుకంటే నువ్వుల నూనెతో టేస్ట్ బాగుంటుంది. మా తోటలో పండిన కరివేపాకు, కరివేపాకు తెమ్మంటే ఇదే ఉంది, ఇదే తెచ్చింది మా తోటలో. అయితే ఉంది కానీ పులిహోరకి ఎప్పుడు ఫ్రెష్ కరివేపాకే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకా అదే ఉంది, తప్పదు, అడ్జస్ట్ అవ్వాలి. ఇప్పుడు ఆ ఆయిల్ వేసాం కదా, దాంతో కరివేపాకు మంచి స్మెల్ వస్తుంది. ఆహా, ఎంత బాగుందో స్మెల్, పులిహోర వాసన అప్పుడే వచ్చేస్తుంది. ఇలా ఒక్కసారి కలిపేసుకుంటే ఇది చల్లారనివ్వండి పూర్తిగా. చల్లారితే విడివిడిగా తోని మనకి పులిహోరకు సరిపడగా ఆయిల్ వేసుకొని హీట్ అవనిద్దాం. నేను ముందు ఫస్ట్ ఆయిల్ హీట్ అయింది కదా, జీడిపప్పు వేయించి పక్కకు పెట్టేసుకుంటాను.
నేను జీడిపప్పు వేయించి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పోపులో అన్నా వేసుకోవచ్చు. నాకు ఇలాగే ఇష్టమని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో శనగపప్పు, అలాగే మినప్పప్పు, ఆవాలు, మీకు ఇష్టపడితే జీలకర్ర, అలాగే పల్లీలు. పులిహోర పోపు వేసుకున్నట్టు ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. పప్పులు తిని ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులోనే ఇంగువ, ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. కొంతమంది ఇలా ముద్దల్లా ఉంటుంది అలా వేసుకుంటారు, కొంతమంది ఇలా వేసుకుంటారు. ఇంగువ వేస్తేనే మీకు ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. పోపులు కొంచెం వేగితే క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఎప్పుడు కూడా హైలో పెట్టి పోపు వేయించుకోకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడితే ఇవి క్రంచీగా ఉంటాయన్నమాట, లేదంటే మెత్తగా అయిపోతాయి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా. పోపు వేగిన తర్వాత చింతపండు పులుపు తీసి ఉంచుకున్నాం కదా, అది వేసుకోవాలి. చింతపండు పులుపు ముందన్నా ఉడికించేసుకోవచ్చు, ఇలాగన్నా చేసుకోవచ్చు. మీకు ఇందులో కొంచెం మనం ఇందాక ఉప్పు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. కొంచెం అంటే దానికి సరిపడగా వేసుకోవాలి, మరి ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇంకా పసుపు అవసరం లేదు. ఉప్పు కూడా వేసుకుని ఇది బాగా ఉడకనివ్వండి, అంటే ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా ఉడకనివ్వండి. ఎందుకంటే చింతపండు పచ్చిది కదా, అదే మీకు ముందే ఉడికించి పెట్టుకుంటే మీకు అలా అవసరం లేదు. ఇలాగైతే మీకు ఈజీగా తెలుస్తుందని ఇలా చూపిస్తున్నాను.
మామూలు పులిహోరకి అయితే, రైస్ పులిహోరకి అయితే నేను నార్మల్గానే ఉడికించుకుంటాం. అలా దగ్గర పడిందో ఇలా ఆయిల్ బయటకు రిలీజ్ అయినప్పుడు మనకి పులుపు అన్నది ఉడికిపోయింది. ఆపేసుకున్నాను. ఉందో ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. మీకు పులిహోర మీద ఇదే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది. ఇది ఉండలు లేకుండా, అంటే రవ్వ ఈజీగా ఉండకడుతుంది. ఉండలేని చేతితో అన్న కలుపుకోవచ్చు. చల్లారిపోయింది అనుకోండి, ఫస్ట్ అదంతా చేతితోటి స్మాష్ చేసుకుంటే బాగుంటుంది. మిగతా పులుపు కూడా వేసుకొని ఎక్కడ ఉండలేకుండా మీకు చల్లారితే మొత్తం కూడా నార్మల్గా వచ్చేస్తుంది. వేడి మీద కొంచెం అలా ఉండకట్టినట్టు ఉంటుంది. నీట్గా కలిపేసుకుందాం. చూడండి, ఇలా పొలుగు పొలుగ్గా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా అంటే ఇందాక ఎల్లోగా ఉంది కదా, ఇప్పుడు ఏంటి ఎలా ఉంది అనుకోవచ్చు. మాది చింతపండు కొంచెం నల్లగా అయ్యింది. అందు గురించి నల్లగా ఉడకుండా కూడా టిప్స్ ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటారు. ఫ్రిడ్జ్లో అయితే నా ఫ్రిడ్జ్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఎందుకంటే నా ముందే డబల్ డోర్ ఫ్రిడ్జ్, ఆ ఫ్రిడ్జ్ అస్సలు చింతపండులు పెట్టడానికి, పప్పులు పెట్టడానికి, ఉప్పులు పెట్టడానికి ఉండదు. సో జీడిపప్పు కూడా వేసి కలుపుకున్నాను చూడండి. మీకు పల్లీలును జీడిపప్పు అన్నది మీ ఇష్టం, కానీ వేసుకుంటే బాగుంటుంది. వేసుకుని మీ ఇష్టం. అంటే మా కొందరు ఇళ్ళలో తినరు పల్లీలు అవి, కానీ పల్లీలు వేసి పులిహోర చాలా బాగుంటుంది. మా ఇంట్లో కూడా మా పిల్లలు తినరు, అందుకే అసలు వెయ్యం కూడానా. కానీ పల్లీలు జీడిపప్పు వేసుకుంటే మటుకి పులిహోర అవనివ్వండి, సజ్జు పులిహోర అవనివ్వండి, రవ్వ పులిహోర అవనివ్వండి, ఇలాగ అన్నిటికి కూడా ఈ రెండు కాంబినేషన్ కూడా. చూడండి, మన సజ్జు పులిహోర అనేది రెడీ అయిపోయింది. నచ్చిందా? చేసే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. పండగలు అంటే ఏంటి, మనం కాసేపు అసలు ఎక్కువ హడావడి పనులు అన్నది మనం చేసుకోలేము. అలా ఇలా సింపుల్గా అన్నది చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇది. అంటే మనం నవ్వులి పని లేకుండా ఎక్కువసేపు పిల్లలు నవ్వలేక ఇలా చిన్న చిన్న మనసు వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అంటే మనసు వైపు పిల్లలు పాపం తల్లులకి అవ్వదు, ఎక్కువ చేసుకోవాలి. ఇలా సింపుల్ అయిన రెసిపీస్ అంత దాంతో కూడా మనం అమ్మవారి ప్రసాదం అన్నది పెట్టవచ్చు, అదేమీ తప్పులేదు. సజ్జు పులిహోర అన్నది అంటే కొందరు ఇళ్ళలో తక్కువే కానీ బ్రాహ్మణ్స్ కోమట్లు ఇంట్లో చాలా ప్రత్యేకంగా చేసుకుంటారు ఇది. ఓకేనా? ఈరోజు నా శ్రావణ మాసం అంటే రెండో ప్రసాదం కింద సజ్జు పులిహోర మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. బాయ్.